ముఖ్యంగా మన ఇది ఒక సమస్య ఏర్పడ్డది. మనం మాలలు మాదిగలను వేరు చేయడం అనేది ఈ పెద్ద రాజకీయ నాయకులు చేసిన కుట్ర ఇది. మనకు ఇట్లా ఏబిసిడీలు చేద్దామని పెద్ద మనుషులు ఇది తయారు చేయడం జరిగింది.
పార్శ్వమణికంఠ పార్శ్వమణికంఠ.
ఇది మనము మాది మాదిగా మాలలు అనేది ఎప్పుడు మనం అన్నదమ్ముల్లాగా ఉన్నాము. ఈ రోజున ఇది రాజకీయ కుట్ర ద్వారా విభజించబడుతున్నది. ఇట్లా విభజించొద్దు. రాజ్యాంగాన్ని రాసింది మన అంబేద్కర్ గారు. అంబేద్కర్ అందరినీ మన దళితుల అని ఆయన అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసిండు. ఈ రాజ్యాంగాన్ని తిరస్కరిస్తున్నారు. దీన్ని అవాయిడ్ చేద్దామని పెద్ద మనుషులు కుట్రలు పన్నుతున్నారు. ఇది చేయకుండా మనం అందరం ఒకటే అని మాల స్ట్రెంత్ కూడా మనం ఉన్నాము అని నిరూపించుకోనికి ఇది ఒక మంచి అవకాశము. మనం డిసెంబర్ ఒకటి తారీఖు నాడు పేరేడ్ గ్రౌండ్లో ఈ మాలల సింహగర్జన మీటింగ్కు హాజరు కావాల్సిందిగా ప్రతి ఒక్క మాల సభ్యుడు హాజరు కావాల్సిందిగా మేము మనవి చేస్తున్నాము. ఇదే విధంగా ఈ ఈ ఐక్యతతోటి మనము మనము మాలలము ఎంతమంది ఉన్నాం అనేది అందరికీ తెలియజేప తెలియపరచాలి మనం అందరము. జై భీమ్, జై జై భీమ్.
జై భీమ్. మాల సోదరులందరికీ శుభోదయం. డిసెంబర్ ఒకటి తారీఖు జరుగుతున్న మాలల మహాసింహ గర్జనను అందరూ పాల్గొని విజయవంతం చేయాలి. ఏదైతే ఈ విడదీసి పాలించాలనే కుట్ర ఏదైతే ఉందో దాన్ని తిప్పికొట్టే విధంగా మన బలం ఏంది, మన సంఖ్య ఏందనేది మనం చూపించుకునే విధంగా మనందరం చాలా అధిక పెద్ద సంఖ్యలో పాల్గొనాలి. ఆ రోజు ఆదివారం వస్తున్నందున అందరూ తమ పనులను వదిలిపెట్టుకొని మరి ఇది మన పిల్లల కోసం, ఫ్యూచర్ కోసం చూపించుకునేది. ఈ కేటగిరైజేషన్ చేసి ఏదైతే విడదీసి పాలించాలనే నిబంధనలు ఉన్నాయో ఎస్సీల, మాలలు, మాదిగలను, ఇంకా చాలా ఉపకులాలు ఉన్నాయి దీంట్లో, వాళ్ళందరినీ విడదీసి కేటగిరైజేషన్ చేయడం వల్ల ఏంటంటే మనకు రావాల్సిన ఫలాలు, ఫలితాలని డిస్ట్రిబ్యూట్ చేసే విధంగా ప్లాన్ నడుస్తున్నది. సో దాన్ని తిప్పికొట్టే విధంగా మనందరం కలిసి మన సింహగర్జన ఏందనేది చూపించాల్సి వస్తుంది. ఇది అందరి ఆత్మాభిమానానికి సంబంధించిన విషయము. ఖచ్చితంగా అందరూ ఇంట్లోనే ఉండకుండా కదలి రావాలి. బస్సులు ఏర్పాటు చేసినాం బీబీ నగర్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర. పొద్దున మీటింగ్ చేసుకొని ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళి అందరం విజయవంతం చేసుకొని రావాలి. ధన్యవాదాలు. జై భీమ్.
జై.